ప్రపంచంలో ఎన్నో దేవతల ఆరాధనా విధానాలు ఉన్నాయి. కానీ శివలింగానికి ముందు కూర్చోవడానికే ప్రత్యేకమైన నియమం ఉందని చాలా మందికి తెలియదు కదా. శివలింగాన్ని ఏ దిక్కున కూర్చొని పూజించాలో తెలియదు చాలా మందికి. ఒకప్పుడు సౌరభుడు అనే శిష్యుడు ప్రతిరోజు శివపూజ చేసేవాడు. కానీ అతని మనసులో శాంతి లేదు. అతను ఆశ్చర్యపోయాడు, నేను పూజ చేస్తున్నాను కానీ శాంతి రాకపోవడం ఏంటి అని. అప్పుడు ఆత్రి మహర్షి చెప్పారు, శివలింగానికి నాలుగు దిక్కుల అర్థం ఉంది అని. ఉత్తరం శివుని శిరోభాగం, దక్షిణం యముని శక్తి, తూర్పు జ్ఞాన మార్గం, పడమర మోక్ష మార్గం. కాబట్టి భక్తుడు ఎప్పుడూ తూర్పు వైపు కూర్చొని పడమరకు ముఖం పెట్టి పూజ చేయాలి. అలా చేస్తే శివ చైతన్యం నేరుగా మనలోకి ప్రవహిస్తుంది. కొన్ని రోజుల తర్వాత సౌరభుడు మహాయోగిగా మారాడు. అతని మనసు నిశ్శబ్దమైంది, పవిత్రమైంది. శివుడు రూపం కాదు, శివుడు శక్తి. ఆ శక్తిని సరైన దిశలో స్వీకరిస్తేనే అది ఫలిస్తుంది. ఈ విషయం మీరు మొదటిసారి తెలుసుకున్నట్లయితే నా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.